హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు మసాలా జంతికల తయారీ విధానం ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా నాకు ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను బియ్యం పిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. పావు కప్పు వరకు శనగపిండి తీసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ వాము కొంచెం నలిపి వేసుకోండి. ఒక అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఒక స్పూన్ కారం వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. కొంచెం పసుపు కలిపాను. ఒక స్పూన్ కొత్తిమీర వేసుకున్నాను. ఈ మసాలా టేస్ట్ కొంచెం కొత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది జంతికల్లో. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చక్కగా చపాతీ పిండిలా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. పిండి ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ జంతికల గొట్టంలో వేసుకుంటున్నాను. దీని నిండా వేసుకుంటే ఒక 2-3 అవుతాయి. కళాయిలో వేయలేని వారు ఇలా జాలీపై వేసుకొని వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు వేసుకుందాం. ఇది వేసిన తర్వాత మరొకసారి జంతిక వేసుకొని మరలా వేసేసుకోవాలి. ఇలా వెంట వెంటనే వేసుకోవచ్చు. ఆయిల్ ఎంతవరకు పడితే అంతవరకు వేసుకోండి. ఇవి మసాలా జంతికలు కదా, బాగా వేగే వరకు ఉంచండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసివేయండి. ఈ వేసవి కాలంలో ఇటువంటివి చేసి పెట్టుకుంటే పిల్లలకి చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చేయమంటారు కదా, అటువంటప్పుడు ఇలా ఈజీగా చేసి పెట్టచ్చు. నచ్చాయండి నేను చేసిన మసాలా జంతికలు? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.